అందరికీ నమస్కారం. ఆదివారం 16వ తారీఖు జరగబోయే విజయోత్సవ ర్యాలీకి హాజరయ్యే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలందరికీ కూడా చిన్న విన్నపం. దయచేసి ఎవరూ కూడా దండలు కానీ శాలువాలు కానీ ఎట్టి పరిస్థితుల్లో తీసుకురావద్దు. దయచేసి మీరు ఆల్రెడీ స్కూల్స్ ఓపెన్ అయినాయి కాబట్టి ఆ పిల్లలకి పుస్తకాలు కానీ పెన్నులు కానీ అలా అటువంటివి తీసుకురావటం చేయండి తప్ప, లేదంటే మామూలుగా రండి తప్ప ఎట్టి పరిస్థితుల్లో ఈ శాలువాలు కానీ ఈ బొకేలు కానీ అదేవిధంగా దండలు కానీ తీసుకురావద్దు. మరి రిజెక్ట్ చేసిన ఎడల మీరు బాధపడొద్దు, దయచేసి అర్థం చేసుకోగలరు. అదేవిధంగా తర్వాత నా 17వ తారీఖు నా పుట్టినరోజు జరగబోతుంది కాబట్టి ఆ రోజు కూడా ఎట్టి పరిస్థితుల్లో ఎవ్వరూ కూడా దయచేసి శాలువాలు కానీ దండలు కానీ అదేవిధంగా బొకేలు కానీ ఎవరు తీసుకురావద్దు. ఆ రోజు కూడా మనం ఇంచుమించు ఒక 5-6 బ్లడ్ క్యాంపులు పెట్టడం జరిగింది. యువత అంతా కూడా దాన్ని స్ఫూర్తిగా తీసుకుని మీరు కూడా పెన్నులు, పుస్తకాలు లేకపోతే బ్యాగులు ఇటువంటివి ఇస్తే మనం పేదవాళ్ళకి పంచిపెట్టినట్టు ఉంటుంది. వందలతో వందలు పెట్టి 100 రూపాయలు పెట్టి శాలువాలు ఈ కొని కన్నా దండలు తెచ్చి కన్నా పుస్తకాలు తీసుకురండి, 10 మందికి దానం చేద్దాం. దయచేసి మరొక్కసారి నా విన్నపం, ఎట్టి పరిస్థితుల్లో కూడా దండలు కానీ బొకేలు కానీ అలాగే శాలువాలు కానీ తీసుకురావద్దు. పేరు పేరున అందరినీ వేడుకుంటా ఉన్నాను. అందరికీ నమస్కారం.